పథకాన్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను మంచి చేసే విషయంలో రాజీవ్

విషయంలో తోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది వాస్తు ప్రకారంగా ఆలోచన చేస్తే ఇందిరానగర్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరిగింది ఏదైనా కార్యక్రమం చేసినాడో మంచి ముహూర్తం చూస్తా ఉంటాం అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి దీని అందరి కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఇట్లున్నటువంటి కవశాల్లో నలుగురు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి ఈ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించి మమ్మల్ని ఆహ్వానించడం జరిగిందని చెప్పేసి అదే కాకుండా ఇక్కడ ఉన్న లీడర్లు కూడా చంద్ర మండిగ చంద్ర మిగతా ముఖ్యులంతా కూడా పార్టీ కార్యకర్తలు నాయకులు మహిళలు చైర్మన్ గారు అలాగే జిల్లా స్టేట్ అధిక స్టేట్ జిల్లా సంబంధించినటువంటి పోస్టర్స్ అంతా కూడా బాగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డికి అందించే విషయాన్ని త్వరత పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ముఖ్యంగా మెడికల్ లో ఎవరి కోసం నా కోసం పెట్లే జగన్మోహన్ రెడ్డి కోసం పెట్లే లేదా బడుగు బలీనవనాల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు రాష్ట్రంలో పన్నెండు కాలేజ్ మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళ అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల బాధ చూసిన తర్వాతనే మళ్ళా మెడికల్ కాలేజీలు పెంచాలని చెప్పేసి ఉద్దేశంతోనే దాదాపుగా పదిహేడు కాలేజీలు అంటే గత కొన్నేళ్లుగా పన్నెండు కాలేజీలుంటే ఈ ఐదేళ్లలో పదిహేడు కాలేజీలు తెచ్చిన దేవత మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం దేవత ఉంది ఏదన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు విజన్ వేరే అయింది విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు ఊరికే చంద్రబాబు చెప్పుకుంటారు చెప్పుకుంటాడు విజన్ అని చెప్పి చెప్పుకుంటారు కానీ ఏ విధంగా లేదా ఏ రకంగా ఏమిటిలో ఏ విధంగా ఉందో చెప్పని చెప్పేసి అవుతా ఉన్నాను ఏదున్నా అబద్ధాలు చెప్పే దాంట్లో ముందుంటాడు అధికారం వచ్చే వరకు అన్ని అబద్ధాలు చెప్తాడు అధికారం వచ్చినాక మనిషి మారిపోతాడు ఏ విధంగా కూడా ఇవన్నీ కూడా రైతులు కాని ప్రజలు కాని ఏదేదైతే హామీలు ఇచ్చినా నెరవేర్చే విషయంలో కానీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మాదిరిగా చేసే పరిస్థితి లేదు ఏదునా ఆయన పనితీరు వేరే ఈయన పనితీరు వేరే చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చేసే వరకు నిద్రపోడు మన చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమంటే చెప్పిన తర్వాత చేయబోకుండా చేయకోకుండా ఉంటే నిద్రపోతాడు కానీ లేకపోతే నిద్రపోయాడు ఆ పరిస్థితి తేడా ఏదున్నా కూడా మనకి పదేళ్ళ కాలేజీలో ప్రైవేట్ పరం కారాదు ఏదున్నా మన పార్టీ పరంగా కాకుండా ప్రజల పరంగా అయినా ఇవి ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాలా ప్రభుత్వం నడిపినప్పుడే పేదవాడు ఎంబీబీఎస్ చదువుకోవచ్చు డాక్టర్లు కావచ్చు కుటుంబాలు బాగుండడానికి ప్రయత్నం చేసే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తే చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పనులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు నా ఒక్కరి కోసం కాదు ప్రజల కోసం మనం అంతా కష్టపడాల ప్రజలంతా కూడా ఐక్యమంతతో ఉండవు దీన్ని ఇంకా లోటు తీసుకుపోయి ప్రైవేట్ పరం కాకుండా చూసుకునే బాధ్యత ప్రజలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా మా వంతుగా పార్టీ పరంగా మేము చేస్తాం అది కాదు కావాల్సి ఉండేది ప్రజల్లో రావాల ప్రజల్లో వచ్చి దీని మీద వ్యతిరేకత వచ్చిందంటే ఖచ్చితంగా మనము ఏదైనా సాధించుకోగలుగుతామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది అంతా బాగా ఆలోచించుకోండి ఎందుకంటే ఆదోన్లోన వెనక ప్రాంతం ఇది ఆల్లూరు ఆదోని పత్తికొండ ఎమైన మంత్రాలయం కూడా వెనకబడ ప్రాంతాలు ఏదైనా అనుకోకుండా ఆపదొస్తే టన్నులు పోవాల చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే కన్నూరు పోలేక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటూ ఖర్చులు పెట్టుకుని అప్పులు తెచ్చుకుని ఖర్చులు పెట్టుకునే పరిస్థితి చేస్తా ఉన్నారు అయినా మనం ఆ రోజుల్లో ఆ కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాం అయినా ఈ రోజు ఆరోగ్యశ్రీ తొలగించాడు చంద్రబాబు నాయుడు ఎందుకంటే డబ్బు కట్టలేక రెండు వేల ఏడు వందల కోట్లు రెండు వేల ఏడు వందల కోట్లు కట్టలేక ఆరోగ్యశ్రీ నిలుపుదల చేశాడు ఎందుకంటే ఆయన పేదలకి వైద్యం అందే పరంగా ఆలోచించే పరిస్థితిలో లేట్ జగన్ చంద్రబాబు నాయుడు ఏదన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పరంగా అన్ని విధాలుగా ఉండాలని చెప్పేసి ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన పెంచిన విషయం అందరికి తెలిసిందే చాలా మందికి విషయాలు తెలియదు ఎందుకంటే ఆ రోజుల్లోనే ఏం చేశా అంటే చంద్రబాబు నాయుడు వచ్చాడు ఏదో మాయమాటలు చెప్పినాడు బస్సు ఫ్రీ అన్నాడు సిలిండర్ ఫ్రీ అన్నాడు నిరుద్యోగ భూతీ అన్నాడు రైతులకి సుఖీబాబు అన్నాడు అదే కాకుండా పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు అన్నారు నాలుగు వేలు పెన్షన్ అన్నాడు యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు ఇవన్నీ ఆలోచన చేశారు కానీ ఆరోగ్యం గురించి ఎవరైనా ఆలోచన చేసిన ఉంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాడు అవన్నీ కూడా ఎలక్షన్లప్పుడు బాగా ఆలోచన చేయాల రాజశేఖర రెడ్డి తర్వాత ఆరోగ్యపరంగా ఎవరు బాగా చేస్తా ఉన్నారు మనకని చెప్పేసి ఎన్ని వేల కోట్లైనా కూడా ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరిని ఆదుకోవడం జరుగుతా ఉంది రెండు ఏళ్ళు కరోనా వచ్చినా ఏ విధంగా కూడా ఆయన చెప్పిన ఆమె నెరవేర్చుకోకుండా ఉండలే అన్ని చేస్తా వస్తా అన్నాడు పాప మాయన ఎంత కరోనా వచ్చినా కూడా ఆమెలు ఇచ్చిన నెరవేర్చుకుంటూ వచ్చాడు అదే కాకుండా ఆయన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు డెవలప్మెంట్ లేదంటా అన్నారు డెవలప్మెంట్ ఎందుకు లేదు నాలుగు నేల కింద స్కూల్ బాగైనాయి హాస్పిటల్ బాగా మెడికల్ కాలేజ్ తీసుకువచ్చాడు ఆరుపట్లు బాగైనాయి సీ బోర్డు బాగా ఏ రకంగా చూసినా కూడా ఆయన డెవలప్మెంట్ లో అన్ని రకాలుగా మన మనకి బైపాస్ రోడ్ ఇచ్చాడు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు డిగ్రీ కాలేజ్ ఇచ్చాడు పాలిటెక్నిక్ కాలేజ్ కట్టిస్తాడు ఉర్దూ కాలేజ్ కట్టించాడు మహిళా ఉర్దూ కాలేజ్ తర్వాత రియల్ కార్యకర్త కట్టించాడు ఏది కూడా వెనుక జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఏదైనా కావాలంటేనే అన్ని విధాలుగా చేసేవాడు మా మైనార్టీలు కూడా ఈ కూడా శాంక్షన్ చేశాడు ఆ రకంగా ఆయన మన ఆదానికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది మరి ఒకటిన్నర సంవత్సరం అయితే దాదాపుగా ఏదైనా డెవలప్మెంట్ లో భాగంగా ఏదైనా చేయగలిగినానంటే ఏమీ లేదు ఎక్కడ ఎక్కడ వేసిన దొంగలు అక్కడే ఉన్నట్ల అక్కడే ఉంది కానీ ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి అదే కాకుండా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పర్వాలి చేసే ఒకటి చేయడం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది ఏదైనా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతా ఉన్న విషయం ప్రజలందరూ తెలుసు ఏదున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగా నడిపేదానికి మనం ప్రయత్నం చేయాలి కానీ ఏ రకంగా కూడా వెనకడకుండా ప్రజల సహకారంతో రేపు ఇరవై ఎనిమిదో తారీఖు కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టాం దాని ద్వారా ర్యాలీ చేసేసి ఒక రెప్యూజెంటేషన్ కూడా ఇచ్చేదానికి కూడా మనం అంతా కూడా సన్నద్ధం అవుతా ఉన్నాం చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది అందుకే ఏదున్నా కూడా మనము ప్రైవేట్ కాలేజీ పరంగా ప్రైవేట్ అంటే కాకోకుండా మనము ప్రభుత్వ పరంగా నడిపేదానికి ప్రయత్నం చేసినా మనం అంత కృషి చేస్తామని చెప్పేసి అందులో భాగంగానే ఈ రోజు కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం రాష్ట్రం అని చెప్పేసి మీ చెప్పడం ఉంది జగన్మోహన్ రెడ్డి విలువ ఇప్పుడు తెలుస్తా ఉంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ పనిచేశాడు ఈ రోజు వాళ్ళ ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రజలంతా ఉన్నారు ప్రతి వారు కూడా ఈ కోటి సంతకాల్లో కార్యక్రమంలో పాల్గొని అందరు కూడా విజయవంతం చేసి ఇక్కడ మనం మేమంతా సపోర్ట్ ఉన్నామని చెప్పేసి తెలియజేయాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా మా పార్టీ కార్యకర్తలకి నాయకులకి అభిమానులకి ఎవరెవరు అయితే పోస్ట్ వచ్చారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్వాదాలు తెలియజేస్తాను ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నాను మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలు లేకపోతుంది కాబట్టి మీరు లేకపోతే ఏ పార్టీ లేదు ఏ పార్టీ మనగడ ఉండదు ఏదున్నా మీ ద్వారానే ప్రజలు తీసిపోతా ఉన్నాం కాబట్టి ప్రజల పరంగా కూడా ఈ కోర్టు సంతకాలు అడ్డగా ఉంటారని చెప్పేసి నమ్మకంతో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఆశలు కూడా ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయి ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓటేస్తామని చెప్పే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది ఏదన్నా కూడా మనమంతా కలిసికట్టుగా ఐక్యతతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేసుకోలేక ప్రయత్నం చేసి ఈ కాలేజీ ప్రభుత్వ పరంగా నలభై నాలుగు కృషి చేసి అన్ని విధాలుగా మీరు అండగా ఉండాలని చెప్పేసి అందరు ప్రతి పేరు పేరున మన నియోజక ప్రజలు కోరుకుంటూ సేవ తీసుకుంటారు నమస్కారం జయ జగన్ జయ జగన్ చల్లాపురం నాగరాజు చల్లాపురం பெட்ட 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 பா ಈ ನಂಬರ್ ಟೆನ್ ಟು ಸೆನ್ ಟು ಮ್ಯಾಟರ್ ಸರ್ ಆಗ್ಲೇ He participated the Cantonese